Anakapalli జిల్లా నక్కపల్లి మండలంలోని చందనాడ పాటి మీద గ్రామ సమీపంలో ఆర్సిల్ మిట్టల్ steel plant ప్రజాభిప్రాయ సేకరణ ప్రభుత్వానికి అనుకూలంగా జరిగింది. steel plant ప్రజాభిప్రాయ సేకరణ ప్రాంతంలో ప్రజలు పాల్గొనేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు పర్యవేక్షణలో సుమారు నాలుగు వందల పోలీసుతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు పదకొండు గ్రామాల ప్రజలు ప్రజా అభిప్రాయ సేకరణలో పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ లైవ్ లో అందిస్తారు. నాగేంద్ర కుమార్, చెప్పండి, steel plant ప్రజాభిప్రాయ సేకరణపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
anakapalli జిల్లా పాయకరావుపేట నక్కపల్లి మండలం చందనవాడ గ్రామంలో steel plant పెట్టేందుకు శ్రీకారం చుట్టింది. అయితే ఈ స్టీల్ ప్లాంట్ ని ఈ గ్రామాల్లోని పెట్టకూడదని చెప్పి ప్రజలు భారీ ఎత్తున ఆందోళన చేశారు. ఎందుకంటే చుట్టుపక్కల పదకొండు గ్రామాలు ఉండడం వల్ల, అది కూడాను మత్స్యకారులు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు వేటకి వాళ్ళ జీవనోపాధికి steel plant వల్ల ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఈ ఇటువంటి పరిశ్రమలు ఇక్కడ ఏర్పడితే వెలువడే రసాయనం వల్ల ఆ మత్స్య సంపద దెబ్బతింటుంది, మా యొక్క జీవనోపాధి ఆ పోతుందని చెప్పే కారణంగా ఇక్కడ steel plant పెట్టకూడదని చెప్పి గత పదమూడు రోజులు బట్టి ఒక వంట వార్పు చేసుకుంటూ ధర్నాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో అసలు యాక్చువల్లీ ఈ steel plant ఇక్కడ పెట్టడానికి మినిమము లక్ష నలభై ఏడు వేల నూట అరవై ఏడు ఏడు కోట్లు వెచ్చించి ఇక్కడ steel plant ఫస్ట్ దశలో పెట్టవలసి ఉంది. దీనికి ఇంకా రెండు వేల ఇరవై ఎకరాల భూసేకరణ కూడా చేయవలసి ఉంది. ఈ భూసేకరణ మాకు వద్దని చెప్పి అడ్డుకునే విధంగా పదమూడు రోజులు బట్టి ప్రజలు ఇక్కడ వంట వార్పు చేసుకుంటూ వామపక్షాలతోటి ఇక్కడ ధర్నాలు చేశారు. ఈ నేపథ్యంలో మొన్ననే స్థానిక M L A home minister Vangalapudi Anitha assembly సమావేశాల్లో ఉన్నందున ఈ గ్రామాల ప్రజలతోటి మాట్లాడే వీలు లే లేనందున వీడియో రిలీజ్ చేసి ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా ఆదుకుంటుంది, దానికి భరోసా నేను ఇస్తున్నానని చెప్పడంతో ఈ యొక్క ధర్నా అనేది విరమించారు. విరమించి అందరూ కూడాను steel plant పెట్టడానికి సమ్మతించారు.
నాగేంద్ర, అలాగే ఆర్సిల్ మిట్టల్ steel plant కూడా అంటే పదకొండు గ్రామాల ప్రజలు కూడా కొంత పాజిటివ్ గా ఉన్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి? అంటే ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా ఉందని తెలుస్తుంది.
పదకొండు మొన్న పదమూడు రోజులు కూడాను పదకొండు గ్రామాల ప్రజలు కూడాను కొద్దిగా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఈ పరిశ్రమ వచ్చే వల్ల మా యొక్క జీవనోపాధి చుట్టుపక్కల కలుషితం అయిపోతుంది, దీనివల్ల మేము చాలా కోల్పోతాం అనుకుని ఇబ్బందులు పడ్డారు. అయితే ప్రభుత్వం వాళ్ళకి భరోసా ఇచ్చింది, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు అన్ని విధాలుగా భూసేకరణ జరిగేటప్పుడు భూములు ఇచ్చే రైతులకు కానీ ఆ మత్స్యకారులకు కానీ ప్రభుత్వం నష్టపరిహారం ఇప్పుడు ఉండే ప్రధానంగా ఉండే రేటు పది ఎంత ఉందో దాన్ని బేస్ బేస్మెంట్ మీద ఇస్తానని చెప్పి భరోసా ఇచ్చింది. దానికి ఆ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఎమ్మెల్యేగా రెండోసారి పాయకరావుపేటలో గెలవడం వల్ల ఆమె మీద అపారమైన అభిమానంతో ప్రజలు కూడా ఈ యొక్క దాన్ని విరమించుకొని భూసేకరణ చేయడానికి ప్రభుత్వానికి అంగీకరించి దీన్ని నిర్వహించారు madam.
Right Nagendra, thanks for the updates.